మా పక్క నుండి అలాగే అలాగే అలాగే.
ఓకే. సాయి గారు కొద్దిగా, సాయి గారు కొద్దిగా ఇలా ఉండండి, కొంచెం వెనక్కి
కొంచెం మీ ఎమ్మెల్యే గారు పాటలేదు.
ఇక్కడికి
సాయి గారు. మనం ఏమి రాము.
కొట్టండి. మా పక్క నుండి అలాగే అలాగే అలాగే.
ఓకే.
కొంచెం మీ
కొంచెం వెనక్కి.
ఎమ్మెల్యే గారు పాటలేదు.
కొంచెం
ఎమ్మెల్యే గారు పాటలేదు.
కొంచెం
కొంచెం అడగండి సాయి గారు, మనం ఏమి రాము.
మా పక్క నుండి అలాగే అలాగే అలాగే.
ఓకే. కొంచెం వెనక్కండి.
ఆ ఇరవై ఆరు మంది తెలుగుదేశం పార్టీ ఎవరు, మీ పార్టీ ఎవరు, ఒకసారి మీరు మీరు అనుకుని ఇద్దరిద్దరు కాడికి క్లబ్ చేయండి. ఇప్పుడు వాళ్ళు ఇంటింటికి వెళ్ళిపోయి వాళ్ళని పాంప్లెట్ ఇచ్చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడే కూర్చొని అందరూ ఉన్నారు కాబట్టి.
సార్ కూర్చోండి. ఎక్కడ మన మీరు ఎక్కడ ఎక్కడ అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో మరి మొగల్తూరు మండలంలో కూటమి ద్వారా మరి అటు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి గుత్తుల సాయి గుత్తుల సాయి గారు, అబ్జర్వర్గా సూర్యనారాయణ రాజు గారు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, మరి బీజేపీ నాయకులు, మరి కూటమి అభ్యర్థులు అందరూ కూడా మరి ఈరోజు మొగల్తూరు గ్రామంలో మరి ఏదైతే గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారిని కూటమి అభ్యర్థిగా మనం నియమించడం జరిగింది. ఆయన గెలుపు కోసం మరి కూటమి ద్వారా ఈ రోజున మేమందరం కూడా ఓటర్లు అందరూ కూడా ఓటు అడగడం కోసం మేము ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. మరి ఈ రోజున కార్యకర్తలు అందరితో కలిపి మరి ఏదైతే మొగల్తూరు మండలంలో దాదాపు ఏడు వందల యాభై ఓట్లు ఉన్నాయి, మరి ఓటర్లందరినీ కలిసి పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించుకునే విధంగా సహకరించమని మేమందరూ కూడా కూటమి అడుగుతున్నాం. అంటే ఒక్క విషయం మేము చెప్పదలుచుకున్నాం, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈ కూటమికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మరి మేమైతే ఏదైతే ఆ రోజున ఎలక్షన్స్లో ఏదైతే హామీలు ఇచ్చామో ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మరి ముందుకెళ్తున్న సందర్భం, అంటే ప్రత్యేకంగా నిరుద్యోగ యువత దృష్టిలో పెట్టుకుని కూడా మేము చెప్పదలుచుకుంది ఏదైతే ఏంటంటే, మేము ఏదైతే మెగా డిఎస్సి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు మొదటగా సంతకం చేశారు, ఆ మెగా డిఎస్సి రాబోయే రోజుల్లో రాబోయే నెల ఏదైతే మార్చి నెల కానీ ఏప్రిల్ నెలలో ఉంటుందో ఆ నెలలోనే మెగా డిఎస్సి నియామకాలు వచ్చే విధంగా మరి ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని చెప్పి యువత కూడా మేము తెలియజేస్తున్నాం. మేము అన్ని రకాలుగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది. మరి ఇవాళ చూస్తున్నారు ఏదైతే ఇండస్ట్రీస్ పరంగా మరి వివిధ దేశాల నుంచి కానీ వివిధ రాష్ట్రాల నుంచి కానీ ఇండస్ట్రీస్ పెట్టే విధంగా కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇవాళ ముందుకు వస్తున్న సందర్భం. మరి ఆ రోడ్లు చూడండి, గత ప్రభుత్వం ఏ రకంగా రోడ్లు ఐదు సంవత్సరాలు ఏ రకంగా ప్రజలను ఇబ్బంది పెట్టి రోడ్డు విషయం పెట్టిందో, మరి మేము అధికారంలోకి వచ్చిన నాలుగైదు నెలల్లోనే మరి అన్ని చోట్ల కూడా మ్యాక్సిమం రోడ్లు వేసిన సందర్భం. మరి రాబోయే రోజుల్లో కూడా మేము ఏదైతే ఆ రోజున హామీలు ఇచ్చామో ప్రజల కోసం, మరి ప్రతిదీ కూడా నెరవేర్చే విధంగా కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది. మేము ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలకు మేము అండగా ఈ ఎన్డీఏ కూటమి ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ సంబంధించి ఓటర్లు ఉన్నారో గ్రాడ్యుయేషన్ సంబంధించి వారందరినీ కూడా మేము అభ్యర్థి అభ్యర్థించుకున్నది ఒకటే, మీరందరూ కూడా మరి పేరాబత్తుల రా రాజశేఖర్ గారిని మరి రెండు జిల్లాల నుంచి కూడా, రెండు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి ఉమ్మడి జిల్లా రెండు జిల్లాల నుంచి కూడా మరి ఆయన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీగానే పెట్టడం జరిగింది. మీ యొక్క అమూల్యమైన ఓటుని, మొదటి ప్రాధాన్యత ఓటుని మీరు పేరాబత్తుల రాజశేఖర్ గారికి వేసి మీరు గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి రాజశేఖర్ గారు కూడా మనందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. ఆయన కూడా చిన్న స్థాయి నుంచి వచ్చారు. ఆయన మరి ప్రతి ఒక్కరు కూడా కష్టం తెలుసున్న వ్యక్తి, మనందరికీ కూడా అందుబాటులో ఉంటారు. రేపు పొద్దున మనకి ఏదైనా సమస్య ఉన్నా సరే మరి మండలిలో మన కోసం కూడా ఆయన గలం విప్పే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేషన్ అభ్యర్థి కూడా మరి పేరాబత్తుల రాజశేఖర్ గారిని మొదటి అభ్యర్థి పోటీ చేసి గెలిపిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోటీలో ఉన్నారు.
అంటే ఒక్క విషయం మేము చెప్పదలుచుకున్నామండి, కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీ నుంచి కూడా కూటమితో మేము ప్రయాణం చేస్తున్నాము. ఎవరు ఎక్కడ ఏ పొరపాటు చేసినా సరే అది పార్టీ నుంచి బయటికి పంపించే విధంగానే మేము ఉంటుంది. పార్టీ ఏదైతే కట్టు కట్టుబడి ఉందో ఆ కట్టుబడికే మేము ప్రాధాన్యత, మేము ముందుకెళ్లే విధంగా మా ప్రయాణం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
పార్టీని బహిష్కరించడానికి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు.
అంటే ఒక్క విషయం మేము మాట్లాడుతున్నాం, అది అధిష్టానం దృష్టిలో పెట్టాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే దానికి మేము అనుకూలంగా వెళ్తాం. అదేవిధంగా ఏంటంటే కూటమి ధర్మం ఏదైతే ఉందో ఆ కూటమికి మేము కట్టుబడి ముందుకెళ్లే పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు, ప్రతి ఒక్కరు నాయకులు ఎవరైనా సరే మనం ఏదైతే కూటమి ధర్మంలో మనం పార్టీలకు అనుగుణంగా కలుపుకునే విధంగానే మనం ప్రయాణం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యంగా చెప్పేది అంటే ఒక దశాబ్ద కాలం అంటే ఈ ఐదు సంవత్సరాలే కాదు, రాబోయే ఐదు సంవత్సరాలు అవసరమైతే ప్రజల క్షేమం కోసం, ప్రజల కోసం మరి పూర్తిగా ఎన్డీఏ కూటమి కలిసి ప్రయాణం చేసే విధంగానే ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ రోజున నర్సాపురం నియోజకవర్గంలో మొగల్తూరు పట్టణంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నిమిత్తం ఇంటింట ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంటింటికి వెళ్ళి గ్రాడ్యుయేట్ అభ్యర్థులను కలుస్తూ ఉంటే వాళ్ళ స్పందన చూస్తూ ఉంటే ఎంతో వాళ్ళు ఆప్యాయతగా ప్రేమగా కూటమి అభ్యర్థులను నెగ్గిస్తాం మేము, ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది, ఆంధ్ర రాష్ట్రం నష్టపోయింది, మళ్ళీ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇద్దరు నేతృత్వంలో ఈ ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి కాబట్టి ఖచ్చితంగా మేము మేము చదువుకున్న వాళ్ళు అందరం కూడా రాజశేఖర్ గారికి ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటుతోనే మెజ అత్యధిక మెజార్టీ ఇస్తామని చెప్పని చెబుతూ ఉన్నారు. ఈ స్పందన చూస్తూ ఉంటే ఈ ఎలక్షన్లో ఇది వన్ సైడ్ ఎలక్షన్, ఖచ్చితంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మంచి మెజార్టీ వస్తుందని చెప్పని కోరుకుంటూ ఈ ఎలక్షన్లో సహకరించినటువంటి కూటమి అభ్యర్థులుగా రాజశేఖర్ గారిని, అలాగే ఈ స్థానిక శాసనసభ్యులు నాయకర్ గారికి, అలాగే మా ఇక్కడికి విచ్చేసినటువంటి అబ్జర్వర్గా చేసినటువంటి సాయి గారిని, సూనాన్ రాజు గారిని అందరినీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మేమందరం కూడా మంచి మెజార్టీ ఇవ్వడానికి నరసాపురం నియోజకవర్గంలో కృషి చేస్తామని చెప్పని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.